Breaking news, వచ్చే వారం నుంచే రైతు రుణమాఫీ అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతోంది. తెలంగాణలో రైతులందరికీ కూడా గుడ్ న్యూస్. ఇక రెండు వచ్చే వారం నుంచే రెండు లక్షల రుణమాఫీ కోసం రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు రూపొందించింది. ఇక వచ్చే వారం నుంచే అమలు చేయబోతోంది కూడా. విడతల వారీగా అమలు చేసేందుకు సన్నాహాలు రూపొందించింది. ఆగస్టు పదిహేనులోగా రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ మేరకు, ఆయన చేసిన ప్రమాణాల మేరకు పూర్తిగా లక్ష్యాన్ని చేరడమే ముందుకు వెళ్తోంది. ఆ దిశగానే రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీ మార్గదర్శకాలు ఇప్పటికే రెడీ చేసింది కూడా. ఇక సీఎం రేవంత్ దగ్గరికి ఫైల్ వెళ్ళింది. ఇక ఆయన ఆ ఫైల్ పైన సంతకం చేయడమే ఆలస్యం. గ్రీన్ సిగ్నల్ రావడంగానే వెంటనే డీసీసీబీ, ఎస్బీఐ బ్యాంకులో రెండు లక్షల లోపు పంట రుణాలని మాఫీ చేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. తీసుకున్న రైతుల వివరాలు సేకరించిన అధికారులు ఇక ప్రత్యేక యాప్లో రైతుల వివరాలు నమోదు చేశారు. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది వరకు, అంటే పోయిన ప్రభుత్వం ఏర్పాటు ప్రమాణ స్వీకారం నుంచి ఈ ప్రభుత్వం యొక్క పనితీరు పూర్తిగా ప్రారంభమైనటువంటి డిసెంబర్ తొమ్మిది వరకు కూడా ఈ మధ్యకాలంలో సుమారుగా ఐదు సంవత్సరాల వ్యవధిలో ఉన్నటువంటి పూర్తి రుణాన్ని కూడా మాఫీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఇక వచ్చే వారంలోనే ఈ పని పురోగతి సాధించే అవకాశం కనబడుతోంది. రేవంత్ రెడ్డి పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో పెద్ద ఎత్తున ప్రమాణాలు చేశారు. సవాళ్లు ప్రతి సవాళ్లు కూడా కొనసాగాయి. ఏకంగా హరీష్ రావు అయితే రాజీనామా కూడా చేస్తానంటూ రాజీనామా పత్రాన్ని అమరవీరుల స్తూపం దగ్గర ఉంచి వెళ్లారు. సో ఈ నేపథ్యంలో చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది రాష్ట్ర ప్రభుత్వం. ఆగస్టు పదిహేను లోపు తప్పనిసరిగా అమలు చేసి తీరుతామంటూ ఆ దిశగానే ముందుకు వెళ్తోంది. ఎస్, మాట్లాడదాం ఇదే అంశానికి సంబంధించి మా ప్రతినిధి మధు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. Before we talk with Madhu, మీరు కామెంట్ చేయండి. రైతు రుణమాఫీ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తోంది. సో మీరు ఇంకేమైనా సలహా సూచన చేయాలనుకుంటున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. ఎస్ మధు, సో ఎట్లా ఉంది, ఏ రకంగా అమలు చేయబోతోంది, ఏమైనా కండిషన్స్ పెట్టే అవకాశం ఉందా? రేషన్ కార్డు ఇతరత్ర మనం ఇప్పటికే మాట్లాడుకున్నాం. సో ఆ కండిషన్స్ ఏమైనా పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ చేయబోతుంది, లేదంటే పూర్తిగా ఎవరైనప్పటికీ ఈ మధ్య కాలంలో రుణం తీసుకుంటే కనుక అది ఆ రుణమాఫీ చేసే అవకాశం ఉందా?
ఎగ్జాక్ట్లీ, అంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ సంబంధించిన, అంటే రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పద్దెనిమిది నుంచి తీసుకుంటే ఈ మొన్న ప్రమాణ స్వీకారం చేసినటువంటి వరకు డిసెంబర్ తొమ్మిదవ తారీఖుకి సంబంధించినటువంటి అంశం వరకు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు తీసుకున్న రుణాలన్నీ కూడా దీంట్లోకి అందుబాటులోకి వస్తాయి. కాకపోతే రెండు లక్షల వరకే దీన్ని రుణమాఫీ చేయనున్నారు. కుటుంబ సభ్యులందరినీ కలుపుకొని, కుటుంబ సభ్యులు వేరువేరుగా అంటే భర్త భార్య ఇలా సపరేట్ గా రుణమాఫీ తీసుకున్నటువంటి వాళ్ళ సంగతి ఏంటి అనేటువంటిది గైడ్ లైన్స్ విడుదల కానున్నాయి. ఫైల్ సీఎం వద్దకు చేరింది. అందరూ అనుకున్నట్టుగానే గత ఎంత ప్రచారం జరిగిందో సీఎం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఖచ్చితంగా రుణమాఫీ చేయాల్సిందే అనేటువంటి ఒక మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ప్రతి సభలో ప్రస్తావించారు కాబట్టి ఖచ్చితంగా చేస్తాననే ప్రచారం జరిగింది. అందులో భాగంగానే నిధులు సమకూర్చుకున్నారు. ఇప్పటికే పదివేల కోట్లు నిధులు సమకూర్చుకున్నారు. మరొకటి భూముల అమ్మకాల ద్వారా మరొక పదివేల కోట్లను సమకూర్చుకోవడానికి సిద్ధమవుతున్నారు. ఇప్పటికే ప్రభుత్వ ఖజానాలో కేవలం రైతు రుణమాఫీ కోసం ఆ పదివేల కోట్లు సిద్ధంగా ఉన్నాయి. పంద్రాగస్టు లోపలనే, అంటే మరొక వారం తర్వాత దీనికి సంబంధించినటువంటి రుణమాఫీ ప్రక్రియ ప్రారంభం కానుంది. రెండు లక్షల లోపు లోపు రుణమాఫీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక గైడ్ లైన్స్ విషయానికి వస్తే ఏ అంశాలను ఆధారంగా తీసుకుంటారు అనేటువంటిది చూడాలి. ప్రతి ఒక్కరిని రైతుగానే పరిగణిస్తాం, రైతు రుణమాఫీ తీసుకున్నటువంటి మాట అంటున్నారు. గతంలో మనం చూసాం, ఆ కేవలం ఆ హైదరాబాద్ సంబంధించినటువంటి పట్టణాలలో తాకట్టు పెట్టినటువంటి బంగారం తర్వాత ఆ దాన్ని ఎగ్జామ్షన్ ఇచ్చి గ్రామీణ ప్రాంతాల్లో బంగారం తాకట్టు పెట్టిన వాటిని కూడా రుణమాఫీ కింద చూడాలంటే ఆలోచన చేశారు. కానీ కమిటీలో నిర్ణయించిన తర్వాత అసలు బంగారం పైన దీనిపైన నిర్ణయం తీసుకోవద్దు అనేటువంటి ఆ ఒక అభిప్రాయానికి వచ్చినట్టుగా తెలుస్తా ఉంది. సో బంగారం తాకట్టు పెట్టినటువంటి అంశం రుణమాఫీ కిందికి తీసుకోకపోవచ్చు, ఇది ఒక నిబంధనను సడలించేటువంటి అవకాశం ఉంది. మరొకటి గ్రామీణ తర్వాత కోఆపరేటివ్ బ్యాంకులకు సంబంధించినటువంటి చిన్న చిన్న బ్యాంకుల్లో తీసుకున్నటువంటి వాటిని కూడా రుణమాఫీ కింద వాళ్ళు పరిగణిస్తారు. కాకపోతే ఆ బ్యాంకు ఒక లెటర్ ఏదైతే రైతుకు సంబంధించినటువంటి పేరిట సరైనటువంటి పత్రాలు, సరైనటువంటి భూమి భూమికి సంబంధించినటువంటి పత్రాలు అప్పుడు డాక్యుమెంట్స్ కరెక్ట్ గానే సబ్మిట్ చేశారు, రుణం కరెక్ట్ గానే అందింది, ఎలాంటి అవకతవకలు లేకుండా అనేటువంటిది ఒక పత్రానికి వాళ్ళు బ్యాంకు నుంచి క్లారిటీ ఇవ్వాల్సి ఉంటుంది. రైతు కూడా సైన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇలాంటి చిన్న చిన్న నిబంధనలు ఉన్నాయి. ఇవన్నీ కూడా గత ప్రభుత్వంలో కూడా తీసుకున్నటువంటి నిబంధనలే ఇవన్నీ కూడా. అయితే ఇంకా కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి విషయానికి వస్తే కుటుంబంలో భర్త పేరు పైన కానీ భార్య పేరు పైన కానీ సపరేట్ గా భూమి ఉండి రెండు భూముల పైన కనుక వాళ్ళు లోన్ తీసుకొని ఉంటే వాటి సంగతి ఎలా చేయాలి అనేటువంటి దానిపైన క్లారిటీ రానుంది. ఇద్దరికి కలిపి రెండు లక్షల లోపు రుణమాఫీ ఇస్తారా? ఒకవేళ భర్త లక్ష రూపాయల లోపు, లేకుంటే భార్య లక్ష రూపాయల లోపు, లేకుంటే కొడుకు కుటుంబ సభ్యులు ఇదే డిఫరెంట్ డిఫరెంట్ బ్యాంకుల ద్వారా కనుక లోన్ తీసుకుంటే వాటిని ఎలా పరిగణలోకి తీసుకుంటారు అనేటువంటిది విధి విధానాలు ఇప్పటికే ఖరారయ్యాయి. విడుదల చేసే అవకాశం ఉంది, దాన్ని సీఎం ప్రకటించేటువంటి అవకాశం ఉంది. దీనికి సంబంధించి ఆల్రెడీ కమిటీ ఉంది, ఆ అభిప్రాయాలు సేకరిస్తా ఉన్నారు, ఏం చేయాలనేటువంటి.
ఎస్ మధు, ఏకకాలంలోనే పూర్తిగా రుణమాఫీ చేయబోతున్నారు, లేదంటే విడతల వారీగా ఉండే అవకాశం ఉందా, లేదంటే దీని ఏదైనా పైలట్ ప్రాజెక్ట్గా ఇంప్లిమెంట్ చేసే అవకాశం ఉందా?
ఖచ్చితంగా ఒకే దఫాలు అనేటువంటిది ముఖ్యమంత్రి మొన్న జరిగినటువంటి సమావేశంలో చెప్పారు. అంటే రైతులందరికీ ఒకే దఫాలో పంద్రా ఆగస్టు లోపల, పదిహేను ఆగస్టు లోపల రుణమాఫీ ఉండేటువంటి సిచ్యువేషన్ ఉంది. కాకపోతే విడతల వారీగానే ఉంటుంది, కానీ ఒకే దఫాలో ఇప్పుడు ఒక లక్ష తర్వాత ఒక లక్ష కాకుండా ఏదైతే షెడ్యూల్ వైజ్ తీసుకుంటారో కొంత మేర వరకు ఆ సంబంధించినటువంటిది మొదటి విడత కింద ఒకే దఫాలో రెండు లక్షల లోపల ఎంత మేర రుణం ఉన్నప్పటికీ దాన్ని రుణమాఫీ చేసేటువంటి అవకాశం ఉంది. తర్వాత మిగతాకి సంబంధించినటువంటి ఆ డేట్ లైన్ వరకు పంద్రా ఆగస్టు లోపల పూర్తి స్థాయిలో రైతులను రుణాల నుంచి విముక్తి చేయాలి అనేటువంటిది ప్రభుత్వం కంకణం కట్టుకుంది. దీనికి సంబంధించి ఇప్పటికే సీఎం వద్దకు ఫైల్ చేరింది. త్వరలోనే దీనిపైన ఒక విధి విధానాలతో పాటు క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంది సీఎం పరిశీలించిన తర్వాత.
రైట్ మధు, ఓవరాల్గా తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ చెప్పింది. త్వరలోనే అంటే వచ్చే వారంలోనే రైతు రుణమాఫీ చేసేందుకు నిర్ణయం తీసుకుంది. అయితే డిసెంబర్ రెండు వేల పద్దెనిమిది పన్నెండవ తేదీ నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది వరకు కూడా ఈ మధ్య ఐదు సంవత్సరాల కాలంలో ఎవరైతే రుణాలు తీసుకున్నారో వారికి మాత్రం మంజూరు చేయబోతోంది రుణమాఫీకి సంబంధించిన అంశాన్ని. అయితే పూర్తి స్థాయి కండిషన్స్ ఇంకా బయటికి బహిరంగపరచలేదు, కానీ దానికి ఒక రెడీ చేసి సీఎం దగ్గర ప్రస్తుతం ఫైల్ పెండింగ్ ఉన్నట్టు తెలుస్తోంది. ఆయన గ్రీన్ సిగ్నల్ ఇవ్వంగానే మొదట డీసీసీబీ ఎస్బీఐ బ్యాంకుల్లో ఒకే దఫాలో అది మొదటగా లక్ష రూపాయలు, ఆ తర్వాత లక్షన్నర, ఆ తర్వాత రెండు లక్షలు దఫాల వారీగా ఎవరెవరైతే వాళ్ళు తీసుకున్న లిమిట్ ప్రకారంగా రుణమాఫీని చేయబోయేటువంటి అవకాశం కనబడుతోంది. సో మొత్తం మీద రుణమాఫీ విషయంలో మీరేమనుకుంటున్నారు? రాష్ట్ర ప్రభుత్వానికి సలహా లేదా సూచన ఇవ్వాలనుకుంటున్నారా? లేదంటే ప్రభుత్వం తీసుకున్నటువంటి రుణమాఫీ విషయంలో మీ అభిప్రాయం ఏంటి? మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.